అంటే పర్టిక్యులర్‌గా ఎవరైనా గైడ్ అలా ఉంటారా? లేదంటే ఓన్లీ డ్రైవర్ అలా ఒక్కలే వస్తారండి?
అంటే మెయిన్గా అయితే సింగిల్ బస్ పోతే డ్రైవర్, మంచి డ్రైవర్, ఆ ఏరియా ఆ పర్టికులర్ ప్లేసెస్ అన్నీ తెలిసిన వాళ్ళే అని పంపిస్తాము. ఆ డ్రైవర్ ఎంచక్కా తీసుకెళ్ళి తీసుకొస్తారు. ప్రీవియస్ ఇప్పుడు దగ్గర దగ్గర మనం 16 బస్సులు ఆపరేట్ చేశాము. అందులో మాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే, అంటే ప్యాసింజర్ ఫీడ్బ్యాక్ ఏంటంటే మమ్మల్ని చాలా బాగా తీసుకెళ్ళి తీసుకొచ్చారు అనేది ఫీడ్బ్యాక్ ఉంది. ఆ ఫీడ్బ్యాక్ తోనే దాన్ని ఆ డ్రైవర్లను పంపిస్తారు. 2-3 బస్సులు ఉన్నాయనుకోండి, వాడపల్లికి పోయాయి మొన్న 3 బస్సెస్ సత్తుపల్లి నుండి ఆపరేట్ చేశాము. ఒక సూపర్వైజర్ని స్పెసిఫిక్ గా పంపించాము. Then వాళ్ళకి ఏంటంటే ఈ బస్సులో వెళ్ళడం వలన నియర్ టు మన టెంపుల్, ఆ టెంపుల్కి వెళ్ళిపోతున్నారు, ఆ టెంపుల్లో దర్శనాలు చేసుకుంటున్నారు. అలానే అగైన్ ఇమ్మీడియట్లీ then బస్సులోకి వచ్చి కూర్చుంటున్నారు. వాళ్ళకి కావాల్సిన హోటల్ దగ్గర ఆగుతున్నారు, అక్కడ భోజనం చేసుకున్నారు, రిఫ్రెష్ అవ్వాల్సిన వాళ్ళు రిఫ్రెష్ అవుతున్నారు. అగైన్ మళ్ళీ నెక్స్ట్ టెంపుల్కి వెళ్తున్నారు. అంటే ఈ 2-3 టెంపుల్స్ ఏదైతే ఉన్నాయో అవి బస్సు లేకుండా ఇండివిజువల్గా వెళ్ళినా కూడా దర్శనం చేసుకోవడం వాళ్ళకి అసాధ్యంగా ఉంది. దాన్ని మేము సుసాధ్యం చేస్తున్నాం.